Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, మనం ఈ మధ్యకాలంలో నవరత్నాలతోటి మాలలు చేసాము. అలాగే పర్ల్స్ తోటి రెగ్యులర్గా మాలలు అంటే gold తీగలో సింపుల్గా క్యాప్స్తోనూ వితౌట్ క్యాప్స్తోనూ చుట్టటం, చుట్టు వర్క్ ఈ మధ్య నవరత్నాల మాల చేయటం జరిగింది రియల్ నవరత్నాలతో. మీకు అందరికీ చాలా నచ్చింది. అలాగే ఈరోజు coral with gold ball, real coral, simple coral and gold ball, వేరే కాంబినేషన్ ఏం లేదండి. Only yellow gold ball and real coral తోటి చక్కగా ఒక మాల అల్లటం జరిగిందండి. సో ఈరోజు మీకు ఆ మాల చూపించే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఇది ఒక కోరల్, ఒక gold బాల్, ఒక కోరల్, ఒక gold బాల్ ఆల్టర్నేట్గా సింపుల్గా gold తీగలో చుట్టబడ్డ ఫుల్ లెంగ్త్ 28 ఇంచెస్ అండి. అంటే హుక్తో పని లేకుండా తల మీద నుంచి వెళ్ళిపోతుంది అనమాట. అలాగే 2 లైన్స్ చేసాం. ఇది దీని వెయిట్ చెప్పాలి అంటే ఒక 26 గ్రామ్స్ gold తీసుకుందండి. అది depends on the gold ball size అండి. Gold ball size, coral size దాని మీద డిపెండ్ అయి ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ ఇందులో ఉన్న చిన్న కాంప్లికేషన్ ఏంటంటే రియల్ క్వాలిటీ కోరల్ అండి దొరకడం కొంచెం మార్కెట్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏది నిజమైన వస్తువు ఏది డూప్లికేటో గుర్తించడం చాలా కష్టమైన పరిస్థితుల్లో ఈ రియల్ కోరల్ కలెక్ట్ చేయటం కూడా ఒక సవాలే అయిపోయింది. సో ఆ విధంగా రియల్ కోరల్ కలెక్ట్ చేయటంలో కూడా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవి మనకి డిఫరెంట్ సైజెస్ వస్తూ ఉంటాయండి. సో ఆ సైజ్ మనం తీసుకున్నప్పుడు సైజ్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలా, కోరల్ క్వాలిటీకి ప్రిఫరెన్స్ ఇవ్వాలా అన్నప్పుడు బెటర్ కోరల్ క్వాలిటీకే ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుందండి. బెస్ట్ క్వాలిటీ కోరల్ దొరికితే అది కొంచెం సైజు చిన్నదా పెద్దదా అనే విషయం పక్కన పెట్టొచ్చు మనం. ఎందుకంటే అఫ్కోర్స్ మరీ పెద్ద కూరలు అనుకోండి తాళిబొట్టులో సూత్రాల్లో ధరిస్తూ ఉంటారు, అవి ఇంకో నెక్స్ట్ సైజ్ అండి. అవి చాలా పెద్ద సైజు, మీకు బఠానీ గింజ సైజు వస్తాయి. ఇక్కడ నేను వాడింది జస్ట్ ఒక 4 mm కూరలు అని చెప్పొచ్చు. అలాగే gold బాల్ జనరల్గా almost gold ball size coral size దాదాపుగా మ్యాచ్ చేయడం జరిగిందండి. కొంచెం ఒక్క నెంబర్ కోరల్ పెద్దదైంది. మార్కెట్లో అవైలబిలిటీలో ఉన్నదాన్ని బట్టి మనం క్వాలిటీకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తాం కాబట్టి ఆ విధంగా తీసుకోవడం జరిగిందండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. కొంచెం ఒక మిడిల్ ఏజ్డ్ వారు శారీస్ మీద అలా ధరించడానికి ఈ కోరల్ మాలలు మనకి ఇప్పటిది కాదండి, మన నానమ్మలు అమ్మమ్మల తరాల నుంచి కూడా ముందు జనరేషన్స్ వారు కూడా ఈ కోరల్ మాలలు, కాసికాయ గుళ్ళు అనేవాళ్ళు, అవి ఈ పర్ల్ మాలలు, ముత్యాల మాలలు ఇలా వాడుతూ ఉన్నారు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.